నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో విజ్ఞాన స్కంధాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో అకుశల చిత్తాల్లో లోభమూల చిత్తం వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం ద్వేషమూల చిత్తం. ఈ చిత్తము దౌర్మనస్యంతో కూడి ఉండి ద్వేషము నుండి కలుగుతూ అసంస్కారము ససంస్కారము ఈ రెండు భేదాల్లోనే విభక్తం అవుతుంది. అవి దౌర్మనస్యంతో కూడిన ద్వేషం నుండి కలిగిన అసంస్కార చిత్తము, అదేవిధంగా కలిగినటువంటి ససంస్కార చిత్తము. జీవహింస మొదలైన వానిలో తీక్షణంగా లేదా మందంగా ఉండే సమయంలోనే ఈ ద్వేషమూల చిత్తము కలుగుతుందని తెలుసుకోవాలి. దౌర్మనస్యంతో ఉండి ద్వేషం నుండి కలుగుతూ ఉంటుంది ద్వేషమూల చిత్తము. మనసు బాగున్నప్పుడు ద్వేషం కలగదు కదా. మనసు ప్రసన్నంగా సంతోషంగా ఉన్నప్పుడు ద్వేషం ఉండదు. అందువల్ల దౌర్మనస్యంతో అంటే అసంతోషంతో ఉన్నప్పుడే ఈ ద్వేషమూల చిత్తము కలుగుతూ ఉంటుంది. ఇది రెండు విధాలు, అసంస్కారము ససంస్కారము. అంటే సంస్కారం లేని సంస్కారంతో కూడి ఉన్నది. సంస్కారం అంటే ఇక్కడ మంచి అని కాదు, సంస్కారవంతుడు గుణవంతుడు అన్న అర్థంలో కాదు. వాస్తవంగా గుణవంతుడు సంస్కారవంతుడు అన్నప్పుడు కూడా అందులో ప్రత్యేకించి మంచి అర్థం ఏమీ లేదు. గుణవంతుడు అంటే గుణాలు కలిగిన వాడు, అది దుర్గుణం కావచ్చు సుగుణం కావచ్చు. సంస్కారవంతుడు అంటే సంస్కారం కలిగిన వాడు, మంచి సంస్కారం కావచ్చు చెడ్డ సంస్కారం కావచ్చు. కానీ లోక వ్యవహారంలో గుణవంతుడు అంటే సద్గుణవంతుడు అనే అర్థము రూఢి. సంస్కారవంతుడు అంటే మంచి సంస్కారవంతుడు అనే అర్థంలో ఉన్నది లోక వ్యవహారంలో. కానీ పదాన్ని మనము విచారించి చూస్తే అది కేవలము సంస్కారాన్ని గుణాన్ని మాత్రమే చెబుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఈ సంస్కారము ససంస్కారము అనే వాటి గురించి, అసంస్కారము ససంస్కారము అనే వాటి గురించి నిన్న ఇంతకుముందు విపులంగా చెప్పుకున్నాము. ఆ రెండు భేదాలతో ఇది రెండు విధాలు.
జీవహింస మొదలైన వానిలో తీక్ష్ణంగా లేదా మందంగా ఉండే సమయంలోనే ఈ ద్వేషమూల చిత్తము కలుగుతుంది. ఏ ప్రాణినైనా హింసించేటప్పుడు, చంపేటప్పుడు అటువంటి సమయంలోనే కదా ఈ ద్వేషము కలగటం వల్లనే ఆ పనులు చేస్తాడు వ్యక్తి. వాస్తవంగా హింసకు మూలము ద్వేషమే కదా. ఆ ద్వేషానికి ముందు ఏమున్నది? అసంతోషం ఉన్నది, దౌర్మనస్యము ఉన్నది. ఇక మోహమూల చిత్తం. ఈ చిత్తం కూడా ఉపేక్షతో కూడిన విచికిత్స కలిగిన లేదా ఉపేక్షతో కూడిన ఔద్ధత్యం కలిగిన అని ఇలా రెండు విధాలుగా ఉంటుంది. ఈ చిత్తము సంశయము లేదా భ్రాంతి ఉన్న సమయంలోనే పుడుతుంది. ఈ విధంగా ఈ అకుశల విజ్ఞానము అంటే ఈ అకుశల విజ్ఞాన చిత్తం సమగ్రంగా 12 రకాలుగా ఉంటుంది. ఉపేక్షతో కూడిన విచికిత్స కలిగిన అంటే ఈ విచికిత్సలో ఉపేక్ష ఉంటుంది. విచికిత్స అంటే ఏమిటి? సంశయం. విచికిత్స అంటే సంశయం. ఆ సంశయము ఉపేక్షతో కూడి ఉంటుంది అని. ఉపేక్షతో కూడిన విచికిత్స అంటే ఉపేక్షను కలిగినటువంటి సంశయము అని, లేదా ఉపేక్షతో కూడిన ఔద్ధత్యము. ఔద్ధత్యం అంటే చాంచల్యం, చంచలత్వం. ఇప్పుడు మనము ధ్యానానికి అవరోధాల్లో ఐదింటి గురించి ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. మొదటిది ఛందం అంటే కోరిక, తర్వాత రెండవది తీనమిద్ద వ్యాపాదం అంటే ద్రోహ చింతన లేదా ద్వేష చింతన అని కూడా అనొచ్చు. మూడవది శారీరక మానసికమైన సోమరితనం. నాలుగవది ఔద్ధత్యము, కౌకృత్యము అంటే పొంగిపోవటము, కుంగిపోవటము లేదా చంచలత్వము, పశ్చాత్తాపము. తర్వాత ఐదవది విచికిత్స అంటే సంశయం. కోరిక, ద్రోహచింతన, శారీరక మానసికమైన సోమరితనము, చంచలత్వము, పశ్చాత్తాపము, ఐదవది సంశయం, విచికిత్స. ఈ ఐదు అవరోధాలు. ఆ ఐదింటిలో ఈ విచికిత్స ఉపేక్షతో కూడి ఉంటుంది అనేది ఒకటి, ఏది మోహమూల చిత్తంలో. తర్వాత చంచలత్వంతో ఉపేక్ష కూడి ఉండటం ఇంకొకటి, ఔద్ధత్యంతో. ఈ విధంగా ఇది రెండు విధాలుగా ఉంటుంది. ఈ చిత్తము సంశయము లేదా భ్రాంతి ఉన్న సమయంలోనే పుడుతుంది. ఏది? మోహమూల చిత్తము అనుమానం ఉన్నప్పుడు, సంశయం ఉన్నప్పుడు, అంటే నిర్ధారించి తెలుసుకోలేనప్పుడు, చీకటి ఉన్నది, స్పష్టత లేదు, ఆడ తాడున్నది, పాములాగా అనిపిస్తున్నది, ఉన్నది తాడే, కానీ పాము అనేది ఒక మోహం. ఎందువల్ల అంటే చీకటి ఉన్నది కాబట్టి, నిర్ధారించి చెప్పని పరిస్థితి ఉన్నది కాబట్టి అనుమానం, మోహము, అటువంటి సమయంలో మోహము కలుగుతుంది అనేది ఆ మోహమూల చిత్తం. ఈ విధంగా ఈ అకుశల చిత్తము సమగ్రంగా 12 రకాలుగా ఉంటుంది. అంటే మొదటి నుంచి చెప్పుకుంటే ఇది 12 రకాలు అని. లోభ మూలము, తర్వాత ద్వేషమూలము, మోహమూలము, ఈ అన్నిట్లో కలిపి మొత్తము ఎన్ని? 12. అంటే 3 అంటే ఒక్కొక్కటి 4 అనుకుంటే 4 మూల 12. తర్వాత అవ్యాకృత చిత్తము అంటే ఒకటొకటి 1 4 అని అనుకుంటే అని ఖచ్చితంగా నేను అట్లా చెప్పడం లేదు. ఇందులో ఏదైనా ఒకటి ఎక్కువ ఉండొచ్చు, ఒకటి తక్కువ ఉండొచ్చు. సమానంగా పంచినట్టుగా ఒక్కొక్క దాంట్లో 4 ఉంటాయని ఏమీ చెప్పడం లేదు నేను. ఎందుకంటే లోభమూల చిత్తమే 8 విధాలు అన్నాడు. తర్వాత 2 విధాలు ద్వేషమూల చిత్తము, 2 విధాలు మోహమూల చిత్తము, మొత్తము 12. అవి 8, ఇవి 4. అవ్యాకృత చిత్తము, ఈ చిత్తము ఉత్పత్తి భేదాన్ని బట్టి 2 రకాలుగా ఉంటుంది. విపాక క్రియ. ఈ అవ్యాకృత చిత్తము అది ఉత్పన్నమయ్యేటువంటి దాన్ని బట్టి 2 రకాలుగా ఉంటుంది. ఒకటి విపాకము, రెండవది క్రియ. విపాకము అంటే ఫలము, కర్మ ఫలమును విపాకము అని అంటారు. క్రియ అంటే క్రియ చేయటము తెలుసు కదా. ఇందులో విపాక చిత్తము భూమికా భేదంతో 4 రకాలుగా ఉంటుంది. ఈ కర్మ ఫలించే కర్మఫలాన్ని ఏమంటారు? విపాకము అని అంటారు. ఈ విపాక చిత్తము అంటే కర్మఫల చిత్తము భూమికా భేదంతో నాలుగు రకాలుగా ఉంటుంది. ఈ భూమికలేవి మళ్ళీ కామావచరము, రూపావచరము, అరూపావచరము, లోకోత్తరము. కామావచరం అంటే కామలోకం. ఈ ప్రపంచంలో ఈ ధ్యానము గురించి కనీసం మొదటి ధ్యానం అయినా ధ్యానంలో ఏకాగ్రతనైనా పొందకుండా ప్రపంచంలో మంచి పనులు చేస్తూ ఉంటారు, చెడ్డ పనులు చేస్తూ ఉంటారు, అన్నీ నడుస్తూ ఉంటాయి వాళ్ళకు. కానీ ఇటువైపు మాత్రం ఏమి పరిచయము ఉండదు. అట్లాంటి వ్యక్తులు కామావచర లోకంలో ఉన్నటువంటి వాళ్ళు. ఆ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే ఆ గుణాల్లో కామావచర పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు జంతు జన్మలకు పోవచ్చు, అసుర జన్మలకు పోవచ్చు, ప్రేత జన్మలకు పోవచ్చు, నరకంలోకి పోవచ్చు. అది అపాయ లోకాలు అన్నారు. అంటే ప్రమాదం ఉన్నది అక్కడ. కనీసం నువ్వు మొదటి ధ్యానం రెండవ ధ్యానం వరకైనా సాధించుకుంటే ఈ అపాయం నుంచి బయటపడతాం. జన్మరాహిత్యం ఏమీ కాదు, కానీ ఆ కింది జన్మలకు అధో జన్మలకు పోయేటువంటి స్థితి తప్పుతుంది అని. అది కామావచరం. రూపావచరంలో మొదటి ధ్యానం మొదలుకొని నాలుగవ ధ్యానం వరకు ఉండే ఈ ధ్యాన స్థితుల్లో దేనిలో ఉన్నా కూడా అది రూపావచరంలో. అంటే అతను ఆ అపాయాల నుంచి బయటపడ్డవాడు ఉత్తమ జన్మల్నే పొందుతాడు అని. దేవతా జన్మలు లేదా మానవ జన్మలు ఉత్తమ జన్మలు పొందుతూ ఉంటాడు. తర్వాత అరూపావచర అని అంటే రూపరహితమైనటువంటిది. ఆకాశానంత్యాయతనం నుంచి నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనం వరకు ఇవి ధ్యానంలో స్థితులు. నాలుగవ ధ్యానం తర్వాత ఆకాశానంత్యాయతనము అంటే అక్కడ రూపమేమీ ఉండదు, ఆకాశానికి రూపమేమున్నది. అదేవిధంగా విజ్ఞానానంత్యాయతనము, ఆ తర్వాత అకించన్యాయతనం అంటే ఏమీ లేదు అనే స్థితి. అకించన్యం అంటే కించిన్ మాత్రం కూడా లేదు అని. తర్వాత నేవ సంజ్ఞ నా సంజ్ఞాయతనం అంటే ఈ సంజ్ఞ ఎరుక ఉన్నదో లేదో, ఈ గుర్తించే సంజ్ఞ ఉంటుంది కదా, అది ఉన్నదో లేదో అనేంత సూక్ష్మంగా ఉండటం, అది అరూపావచరం. ఈ నాలుగు ఏ నాలుగు? ఆకాశానంత్యాయతన, అదేవిధంగా విజ్ఞాన, అకించన్య, నైవ సంజ్ఞ, నా సంజ్ఞ, ఈ నాలుగు. తర్వాత ఈ నాలుగింటికి చెందినటువంటిది లోకోత్తరమైనటువంటిది. లోకోత్తరమైన దాంట్లో మార్గఫలాలు వస్తాయి, అర్య మార్గ ఫలాలు వస్తాయి. అంటే శ్రోతాపన్నుడు, మార్గంలో స్థిరంగా నిలిచినవాడు, సాధనా మార్గంలో స్థిరంగా నిలిచినవాడు, అతనికి ఇంకా 7 జన్మలు మాత్రమే ఉంటాయి, 8వ జన్మ లేదు. ఈ 7 జన్మల్లో ఎప్పుడైనా అతను ముక్తుడు కావచ్చు. ఎందుకంటే మార్గంలో స్థిరపడ్డాడు కాబట్టి సాధన మళ్ళీ జన్మలో కూడా కొనసాగుతూ ఉంటుంది. తర్వాత సకదాగామి అంటే ఒక జన్మ మాత్రం ఉంటుంది. అనాగామి అంటే మళ్ళీ మానవ లోకంలోకి రాడు, దేవతాలోకం నుంచి అటు నుంచి అటే నిర్వాణాన్ని పొందుతాడు. ఇక అర్హంతుడు అంటే ఇక్కడ ఉన్నప్పుడే ముక్తుడైనవాడు, దుఃఖ విముక్తిని పొందినవాడు, నిర్వాణాన్ని పొందినవాడు అర్హంతుడు. ఇందులో మార్గము ఫలము అంటే శ్రోతాపన్న మార్గము, శ్రోతాపత్తి ఫలము. తర్వాత సకదాగామి మార్గము, సకదాగామి ఫలము, అనాగామి మార్గము ఫలము, అర్హంత మార్గము ఫలము. ఈ విధంగా వీటికి సంబంధించినటువంటిది లోకోత్తరమైనటువంటిది. ఇవన్నీ అవ్యాకృత చిత్తాలకు సంబంధించినవి అని చెప్తూ ఉన్నాడు. కామావచరం కూడా రెండు విధాలుగా ఉంటుంది, కుశల విపాకము, అకుశల విపాకము. కామావచరము ఎన్ని విధాలుగా ఉంటుంది?
నాలుగు.
రెండు విధాలుగా ఉంటుంది, కుశలము, అకుశలము.
అకుశలం.
కుశల విపాకం అంటే కుశల కర్మ యొక్క ఫలం, అకుశల కర్మ యొక్క ఫలము అకుశల విపాకం. వీనిలో కుశల విపాకం మళ్ళీ రెండు విధాలుగా ఉంటుంది, అహేతుకము, సహేతుకము అని. అహేతుకము అలోభము మొదలైన విపాక హేతువు లేకుండా ఉంటుంది. ఇది చక్షు విజ్ఞానము. అలాగే చెవి, ముక్కు, నాలుక, కాయ విజ్ఞానాలు స్వీకరించే మనోధాతువు, అలాగే నిశ్చయించే రెండు మనోవిజ్ఞాన ధాతువులు, ఈ విధంగా 8 విధాలుగా అవుతుంది. ఇంకా దీన్ని వివరిస్తూ ఉంటాడు ముందర. అలోభము మొదలైన విపాక హేతువు లేకుండా ఉంటుంది. అహేతుకము అలోభం మొదలైన విపాక హేతువు లేకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు అలోభము అనేది అంటే లోభం లేనిది అని. అయితే ఇక్కడ ఒక లోభం అంటే అది చెడు ఫలాన్ని ఇస్తుంది, అలోభం అటువంటి ఫలాన్ని ఇవ్వదు అని.
ఇది చక్షు విజ్ఞానము. అలాగే చెవి, ముక్కు, నాలుక, కాయ విజ్ఞానాలు స్వీకరించే మనోధాతువు, అలాగే నిశ్చయించే రెండు మనోవిజ్ఞాన ధాతువులు, ఈ విధంగా 8 విధాలు అవుతుంది. ఇది చక్షు విజ్ఞానము. చక్షు విజ్ఞానము అని అంటే కన్ను, తర్వాత రూపము, రెంటికి మధ్య కలిగే స్పర్శ. ఆ స్పర్శ వల్ల మనసులో గోచరించేది చక్షు విజ్ఞానం. రూపం ఉండాలా, కన్ను ఉండాలా, చూడటం అనే క్రియ జరిగినప్పుడు మనసులో ఆ రూపజ్ఞానం కలగటము చక్షుర్విజ్ఞానం. అదేవిధంగా శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, తర్వాత రస విజ్ఞానము, గంధ విజ్ఞానం. అంటే వీటిని ఎట్లా చెప్పుకోవాలా? చక్షు విజ్ఞానము, శ్రోత్ర విజ్ఞానము అని అంటే వీటిని మనం అచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే కంటి విజ్ఞానము, చెవి విజ్ఞానము, ముక్కు విజ్ఞానము, నాలుక, తర్వాత చర్మ విజ్ఞానము అని చెప్పుకోవాలి. ఇక స్వీకరించే మనోధాతువు, అలాగే నిశ్చయించే రెండు మనోవిజ్ఞాన ధాతువులు, ఇది ఇట్లాంటిది అని నిశ్చయించేటువంటి మనోవిజ్ఞాన ధాతువులు, ఈ విధంగా 8 విధాలు అవుతుంది. ఇది మొత్తము 8 విధాలుగా ఉంటుంది అని. ఇక్కడ కంటిని ఆశ్రయించిన రూపాలను తెలుసుకునే లక్షణం కలది చక్షుర్విజ్ఞానము. ఇప్పుడు చెప్పుకున్న దాన్నే మళ్ళీ చెప్తున్నాడు. కంటిని ఆశ్రయించిన రూపాలను తెలుసుకునే లక్షణం గలది చక్షుర్విజ్ఞానం. అంటే కన్ను ఎదుటికి వచ్చిన రూపాన్ని ఇది తెలుసుకుంటుంది. రూపాలను ఆలంబనంగా చేసుకోవటం మాత్రమే దీని పని. దీనికి ఆలంబనం ఆధారం ఏది? రూపాలే. చక్షుర్విజ్ఞానానికి ఆధారము రూపము. రూపాల వైపు వంగి ఉండటం వలన ఇది తెలియబడుతుంది. ఇది ఎప్పుడు రూపం వైపే చూస్తూ ఉంటుంది. ఏ రూపం కంటి ముందుకు ఏది వస్తుంది దాన్ని చూడటం. ఇప్పుడు నక్క ఎప్పుడు శ్మశానం వైపే చూస్తూ ఉంటుందట, ఎందుకు? శవాల కోసం. అదేవిధంగా ఇది రూపాల కోసము చూస్తూ ఉండంటే రూపాల వైపు వంగి ఉంటుంది అని. రూపాలంబనమైన క్రియామనోధాతువు నుండి ఇది దూరం కావటము దీనికి దగ్గరి కారణము. రూపానికి ఆలంబనమైన క్రియామనోధాతువు నుండి ఇది దూరం కావటం దీనికి దగ్గరి కారణము.
రూపానికి ఆలంబనము క్రియామనోధాతువు అన్నాడు. ఆ క్రియామనోధాతువుకు దూరం కావటము దీనికి దగ్గరి కారణం. అంటే ఆ క్రియ తర్వాత ఇది జరుగుతుంది అని. ఏది? చక్షుర్ విజ్ఞానం తెలియటం అనేది దాని తర్వాత ఇది వస్తుంది కాబట్టి దానికి ఇది దగ్గరి కారణము అని చెప్తూ ఉన్నాడు. చెవి మొదలైన వాటిని ఆశ్రయించిన శబ్దాదులను తెలిసే లక్షణము కలవి శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, జిహ్వ విజ్ఞానము, కాయ విజ్ఞానము. శబ్దాదులను ఆలంబనం చేసుకోవటం వీటి పని. శబ్దాదుల వైపు వంగి ఉండటం వలన ఇవి తెలియబడతాయి. అంటే ముందు కంటి విషయంలో చెప్పుకున్నాము, అదేవిధంగా ఈ తక్కిన నాలుగింటి విషయం కూడా గ్రహించాలని ఇక్కడ చెప్పింది కూడా అదే విషయం. చక్షుర్ విజ్ఞానము మొదలైన వాటి తర్వాత రూపము మొదలైన వాటిని తెలుసుకునే లక్షణం కలది మనోధాతువు. రూపం మొదలైన వాటిని స్వీకరించటము దీని పని. అటువంటి భావంతోనే అది తెలియబడుతుంది. చక్షుర్ విజ్ఞానము మొదలైన వాటి నుండి దూరంగా ఉండటం దీనికి దగ్గరి కారణము. చక్షుర్ విజ్ఞానము మొదలైన వాటి తర్వాత రూపం మొదలైన వాటిని తెలుసుకునే లక్షణం కలది మనోధాతువు. రూపం మొదలైన వాటిని స్వీకరించటము దీని పని. ఇప్పుడు చక్షుర్ విజ్ఞానము అనేది ఒక అర మనసులో. ఆ అరలో ఏముంటుంది? రూపాలకు సంబంధించిన జ్ఞానం అంతా ఉంటుంది. ఇంకొక అరలో శబ్దాలకు సంబంధించిన జ్ఞానం. మరి వీటన్నిటినీ మళ్ళీ తెలుసుకునేటువంటిది ఒకటి ఉండాలి కదా, అది మనస్సు అన్నాడు దాన్ని. అర్థమైంది కదా? అంటే మనసులో ఇవన్నీ అరలు, కానీ మళ్ళీ వీటన్నిటిని తెలుసుకునేది ఉండాలి కదా. అది ఇక్కడికి ఈరోజు చాలు.